ఇందూరు గోసేవా సమితి వాళ్ళు ఏదైతే ఉందో ఓన్లీ ఒక గోసేవనే అని కాకుండా దినదినాభివృద్ధి చెందుతూ సామాజికమైనటువంటి దృష్టికోణంతో అనేక భక్తులని ఈ ఆధ్యాత్మిక చింతనలో ఇమడింపజేయాలనే ఉద్దేశంతో గౌరవనీయులు శ్రీ వీరమల్లు రమేష్ గుప్తా గారు వారి యొక్క నేతృత్వంలో ప్రతి సంవత్సరం రెండు సార్లు శ్రీ శ్రీ సద్గురుధామం ధార్మిక సేవా సంస్థ దత్తాశ్రమానికి, మా దత్త మందిరానికి, గోశాలకి రెండు సార్లు వాళ్ళ యొక్క ట్రాక్టర్ తోటి వాటికి గడ్డిని పంపుతున్నారు. వారికి హృదయపూర్వకంగా ఆ ఇందూరు గో సేవా సమితి వాళ్ళకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా వారు ఇదే కాకుండా నాగుల పంచమి వచ్చిన వెంటనే ఇందూరు నగరంలో సుమారుగా నాకు తెలిసి, నా వ్యక్తిగతంగా తెలిసి ఒక వంద పది దగ్గర చోట్ల ఈ యొక్క ఆవు పాలను ఉచితంగా పంపిణీ చేసి భక్తి పరవశంతో ఆ నాగదేవతకు అర్పించడానికి అనే ఉద్దేశంతో మాతృమూర్తులందరినీ అటువైపు మళ్లించే విధంగా ఇది ఒక ఆధ్యాత్మిక చింతనలోని అంతర్భాగమైనటువంటిది. దా అదే కాకుండా ఇంకో కొద్దిగా ముందుకెళ్ళి ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి వసంత పంచమి రోజు ప్రారంభించినటువంటిది ఏదైతుందో, ఐదు సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటిది ఏదైతే ఉందో దేవాలయాలని పరిశుభ్రంగా చేయాలి. అక్కడ ఉన్నటువంటి వ్యవస్థలు ఉన్నా కానీ మిగతా కొంత భక్తులని ప్రతి బుధవారము ఈ దేవాలయాలను శుభ్రం చేయాలని ఒక కంకణం కట్టుకొని ఈరోజు మన దేవాలయము యాభై పూర్తయి యాభై ఒకటవ దగ్గరికి వచ్చి మన దేవాలయాన్ని శుభ్రం చేయడానికి వచ్చారు. ఇందూరు దేవాలయ శుభ్రత కమిటీ అనే పేరు మీద ఈ యొక్క దేవాలయాన్ని శుభ్రం చేయడానికి వచ్చారు. వారు గత బుధవారమే రావాల్సినటువంటి వాళ్ళు, కానీ మేము వారిని అభ్యర్థించాము, అయ్యా దత్త జయంతి నాలుగో తేదీ ఉంది కాబట్టి మీరు శనివారం వస్తే మా దత్త జయంతి కూడా ఉపయోగపడుతుంది అని అన్నప్పుడు వాళ్ళు సమ్మతించి ఈరోజే మా దేవాలయానికి రావడం, వారు వచ్చి పైనుండి శిఖరం దగ్గర నుండి కింది వరకు శుభ్రం చేస్తే సుమారుగా యాభై అరవై సంచుల చెత్త వెళ్ళింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ కన్నటువంటి లోపం అని కాదు, ఆ పైకి ఎక్కి చూడడం అనేటటువంటిది ఏదైతుందో వారి యొక్క సేవకి నిదర్శనం అని చెప్పొచ్చు. ఈ విధంగా దేవాలయాలను శుభ్రం చేస్తూ వాళ్ళని ఒక సన్మార్గంలో నడిపిస్తూ సేవాభావాన్ని పెంచేటటువంటి ప్రయత్నం ఇందూరు గోసేవా సమితి పేరు మీద రకరకాలైనటువంటి పద్ధతిలో ఇవన్నీ చేస్తున్నటువంటి దృష్ట్యా వారికి మనస్ఫూర్తిగా వారి యొక్క ఆత్మలకి శిరస్సు వంచి సాష్టాంగంగా నమస్కరిస్తున్నాను.
ఇదే వ్యక్తిలో మమ్మల్ని కూడా అసుంటి పనులలో ఎప్పుడైనా సరే మీరు ఎప్పుడు పిలిచినా మేము కూడా సేవా కార్యక్రమంలో ఉన్నాం కాబట్టి అసుంటి సేవా కార్యక్రమంలో మేము కూడా పాల్గొంటామని ఈ ఈ సందర్భంగా ఈ యొక్క మీడియా సందర్భంగా శ్రీ వీరమల్లు రమేష్ గుప్తా గారిని మేము కూడా అభ్యర్థిస్తున్నాం. మాకు కూడా చెప్పండి, మేము కూడా వస్తాము, ఇందులో పాల్గొంటాము, మేము మా తోచిన కాడికి మేము సేవ చేస్తామని ఇవాళ వచ్చినటువంటి ఆ సేవా సేవకులందరికీ కూడా హృదయపూర్వకంగా శ్రీ శ్రీ సద్గురుధామం ధార్మిక సేవా సంస్థ దత్తాశ్రమం ట్రస్ట్ తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. హరి ఓం గురుభ్యో నమః. గురుభ్యో నమః.